నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో టీవీఎస్ షోరూం పైన విజయవంతంగా నడుస్తున్న థండర్ ఫిట్నెస్ నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవం మంగళవారం ఘనంగా నిర్వహించారు. వడివడిగా ఎదుగుతున్న మంగళగిరి నగరంలో ఆధునిక సౌకర్యాలతో థండర్ ఫిట్నెస్ను విస్తరించడం విశేషం. పూర్తి వివరాలను మన mangalagiritimes ఛానల్లో వీక్షించండి. గౌతమ్ బుద్ధ రోడ్లో టీవీఎస్ షోరూం పైన థండర్ ఫిట్నెస్ నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవానికి అతిథులుగా రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ షేక్ అక్రమ్, టీడీపీ గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, జనసేన నాయకుడు తిరుమలశెట్టి కొండలరావు, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి షేక్ రజియా సుల్తాన్ తదితరులు విచ్చేసి థండర్ ఫిట్నెస్లో బ్రాంచ్ విభాగాలను ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా అతిథులు థండర్ ఫిట్నెస్ సెంటర్ను ఆసాంతం పరిశీలించి రాజధాని అమరావతి రూపుదిద్దుకుంటున్న ప్రస్తుత పరిస్థితుల్లో సింహద్వారంగా ఉన్న మంగళగిరిలో ఆధునిక సౌకర్యాలతో జిమ్ను విస్తరించడం అభినందనీయమని వారు పేర్కొన్నారు. థండర్ ఫిట్నెస్ నిర్వాహకులు మక్బుల్ హుస్సేన్, కె పవన్ కుమార్లకు అభినందనలు తెలిపి మంగళగిరి ప్రాంతంలో ప్రత్యేకించి యువత కోసం చక్కటి జిమ్ను నడుపుతుండటం పట్ల సంతోషం వ్యక్తం చేసి శుభాకాంక్షలు తెలిపారు.
సరే, thanks. ఫోన్ చేస్తాను. ఏప్రిల్ 1వ తారీఖు మరి కొత్త బ్రాంచ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది, థండర్ ఫిట్నెస్. ఆల్రెడీ మన ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి జూలైలో 24, 2023లో మనం ఓపెన్ చేయడం జరిగింది. అది సక్సెస్ఫుల్గా రన్ అవడం వల్ల దాంట్లో కొత్త గుణంగా మనం అప్డేటెడ్ అయ్యి చాలా తక్కువ రీతిలోనే తొందరగా వెయిట్ లాస్ అవ్వడానికి అండ్ తక్కువ బరువు లేపుతూ మనం అనేది ఎలాగా ఏ అయినా సరే, ఏదైనా నీ పెయిన్స్ అయినా బ్యాక్ బోన్ పెయిన్స్ అయినా మనం ఎలాగనేది మనం క్యూర్ చేసుకోవాలి, వెయిట్ లాస్ అనేది ఈజీగా చేసుకోవాలి, కొలెస్ట్రాల్ అనేది ఎలా తగ్గుకోవాలి అనేది ఆలోచించి కొత్తగా మనం ఏంటంటే వెయిట్లు అనేది లిఫ్ట్ చేయకుండా మనం ప్రారంభించడం జరిగిందండి. ఈరోజు 1వ తారీఖు మనం చల్లపల్లి శ్రీనివాసరావు గారు, పోతిన నందం అబద్దయ్య గారు, అలాగే మనకి చాలా ప్రముఖులు వచ్చేసి ఓపెన్ చేయడం జరిగింది. ఇది వచ్చి మనకి 4-5 సెషన్లో ఉంటుంది. దీంట్లో మనకి జుంబా యాడ్ అయ్యి వచ్చేస్తుంది. అండ్ జుంబాతో పాటు మెయిన్ అనేది మన ఏపీలోనే 4-5 చోట్ల ఉన్న జిమ్ అనేది ఫంక్షనల్ వర్కౌట్స్, కేవలం ఫంక్షనల్ వర్కౌట్స్ అనేది ఉంటాయి. ఇది మొత్తం మనకి టీవీలో వర్కౌట్స్ అనేది వచ్చేస్తాయి. చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. 40 నిమిషాల క్లాస్ అనేది మనకి జరిగిద్ది. ఈ 40 నిమిషాలు ఈజీగా మీరు 1000 to 1500 calories burn చేసుకుంటారు. మీరు సింపుల్గా మీ డైట్ క్యాలరీస్ మెయింటైన్ చేసుకుంటూ ఈజీగా వెయిట్ లాస్ అనేది చేసుకోవచ్చండి. ఇలా మన స్ట్రెంత్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ వే పద్ధతిలో అనేది మనం అప్డేట్ అయ్యి మనకి జనాలకి చాలా అందుబాటులో చాలా తక్కువ ప్రైజ్లకే మనం అందజేస్తున్నాము. కాబట్టి మనది ఈరోజు ఏప్రిల్ 1 పొద్దున్న 10 గంటలకి ఓపెన్ అయింది. ఇక్కడ నుంచి మనకి ఓపెన్ రన్నింగ్లోనే ఉండేది. ఇది వచ్చేసి సేమ్ మనం గౌతమ్ బుద్ధ రోడ్ టీవీఎస్ షోరూమ్ అప్స్టేర్స్లోనే మన పాత జిమ్ థండర్ ఫిట్నెస్కి ఆనుకునే సేమ్ అదే ఎక్స్టెండ్ రెండు జిమ్ములుగా మనం విభాగాలు చేసి మొత్తం 6 సెషన్లుగా చేసాం. దీంట్లో మనం స్పెషల్గా బాడీ బిల్డింగ్ అనేది మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. మన మంగళగిరిలోనే కేవలం మనం మాత్రమే బాడీ బిల్డింగ్ అనేది ఎంకరేజ్ చేస్తాం. ఎన్నో అసోసియేషన్లో మా పిల్లలు ఆడి మెడల్స్ అనేది చాలా గెలుచుకున్నారు. అలాగే ఈ స్ట్రెంత్ వర్కౌట్లో కూడా మనకి క్యాట్ బాల్స్ ఎక్సర్సైజెస్ కానీ దాంట్లో అయినా కాంపిటీషన్స్లో కూడా ప్రతి ఒక్క కాంపిటీషన్లో మనం ముందు ఉంటాం. అలాగే మనకి అదొకటే కాకుండా వెయిట్ లాస్ కానీ, వెయిట్ గెయిన్ కానీ, స్ట్రెంత్ కానీ, ఏజ్తో సంబంధం లేకుండా మనం అనేది వర్కౌట్ స్పెషల్గా మనమే డిజైన్ చేసి మరీ మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ట్రయల్ క్లాస్ తీసుకొని చూసి మీరు ఖచ్చితంగా జాయిన్ అవుతారని కోరుకుంటున్నాం. Thank you so much.